అది అదంతా రాయి అనమాట. అది రాయి. అక్కడ వెళ్ళి ఎవరైనా ఫ్రెండ్స్ మీకైతే నేను దగ్గర వెళ్ళి చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. చూడండి చివరి వరకు. నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే గోస్తా నది అనమాట. వర్షాకాలం అయితే చాలా బాగు చాలా పెద్దగా వస్తుంది అనమాట. చాలా పెద్దది అనమాట. మీకు ఇలాగా నేను చివరి వరకు అయితే చూపిస్తాను చూడండి. చూసారండి ఎంత బాగుందో, చాలా చక్కగా అయితే కనిపిస్తుంది కదా. మీకు అవతల పక్క కూడా చూపిస్తాను చూడండి, చాలా చక్కగా కనిపిస్తుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఎలా ఉందో? చూసారండి ఎలా ఉందో, చాలా చక్కగా కనిపిస్తుంది కదా. చూసారండి ఎలా ఉందో. ఇది మా గోస్తా నది అనమాట. చాలా వర్షాకాలం అయితే చాలా పెద్దగా వస్తుంది అనమాట. నేనైతే అక్కడికి వెళ్ళిపోతున్నా చూడండి. అక్కడికి వెళ్ళి మొత్తం అదంతా రౌండప్ చేస్తాను. మొత్తానికి వెళ్తున్నాను. ఎంత లోతుగా ఉందో ఏటో తెలీదు ప్రస్తుతానికైతే. మీకోసమైతే వెళ్తున్నాను, ఎందుకంటే ఈ గోస్తా నదిలో చాలామంది చనిపోయారు, అందుకే భయం వేస్తుంది అనమాట. టైం ఎంత అయిందంటే మూడున్నర. చూడండి ఎలాగుందో. ఇక్క అక్కడ నుంచి రెండు భాగాలుగా వచ్చి ఇక్కడ కలుస్తుంది అనమాట. ఇక్కడ కలుస్తుంది. చూసారండి ఎలా ఉందో, చాలా చక్కగా కనిపిస్తుంది కదా. చూసా ఎలా ఉందో చూడండి. ఎప్పుడు మనం ఎప్పుడు వచ్చినా మనం అటు కాసి వెళ్ళకూడదు అనమాట. అటు కాసి వెళ్ళిపోతే చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే అది లోతుగా ఉంటుంది అనమాట, బాగా లోతుగా ఉంటుంది. అక్కడే మనుషులు చనిపోతుంటారు. అదంతా ఆడుకోవచ్చు, అదంతా అలా తిరగవచ్చు, కానీ ఇటు కాసి రావకూడదు అనమాట. చూడండి మొత్తం అక్కడేమో రాయలు ఉన్నాయి, లోపల సొరగాలు ఉంటాయన్నమాట. అంటే గుహ ఉంటుంది అనమాట అక్కడ. అందుకే భయం అనమాట, అక్కడ వెళ్ళడానికి అవ్వదనమాట. చాలా మంది అక్కడికైతే వెళ్ళి వస్తున్నారు. వరదకనమాట ఇసుకంతా చూడండి. చూసారండి బాగా లూజుగుంది, నాకైతే భయం వేసింది. ఇదిగో లూజుగుంది చూసారండి. ఇదిగో దూరిపోతుంది చూడండి. అందుకే అటు వెళ్ళకూడదు అనమాట. ఇది బాగా ఇదిగో ఇగో ఈ రాయల దగ్గర వెళ్ళకూడదు అనమాట, చాలా డేంజర్. అటు కాసేపు వెళ్ళడానికి వెళ్ళకూడదు. అదిగో సాప్రాయి ఉంది కదా, అక్కడ మనము సరదాగా ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, పర్వాలేదు. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా చూడవచ్చు చక్కగా, అటు అవతల పక్క చూడవచ్చు, చాలా బాగుంటుంది. మొత్తానికైతే చక్కగా ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా మనం రావచ్చు, ఎప్పుడైనా చూడవచ్చు, పర్వాలేదు. చూడండి ఎలా ఉందో, ఎంత చక్కగా ఉందో.